Hi, welcome DVN cooking channel. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ కిచిడి. పెసరపప్పు మైసూర్ పప్పుతో ఆలు క్యారెట్ వేసి చేస్తున్నాను. ఫస్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. దానిలో కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, క్యారెట్, ఆలుగడ్డ, అలాగే పచ్చిమిర్చి వేసుకొని మిక్స్ చేయాలి. ఈ వెజిటేబుల్ కొంచెం గోల్డిష్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టాలి. 2 మినిట్స్ తర్వాతకి తీసాక కొద్దిగా కరివేపాకు వేసుకొని మళ్ళీ కలబెట్టి ఒక కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఒక కప్కి రైస్కి 2 కప్స్ వాటర్ వేసుకుంటే రైస్ పొడి పొడిగా, బాగా మెత్తగా కాకుండా బాగా పలుకు కాకుండా కరెక్ట్గా వస్తుంది. ముందుగా పప్పులు బియ్యం ఒక 5 మినిట్స్ ముందుగానే కడిగి పక్కకు నానబెట్టుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్ వేసి ఇట్లా మరుగుతుండగా అందులో బియ్యంలోని వాటర్ వాడేసి ఆ బియ్యాన్ని పప్పుని ఆ గిన్నెలో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం గ్యాబ్ ఇచ్చుకుంటూ మూత పెట్టుకోవాలి. మా పాప చూస్తుంది నా కోసం. మూత మొత్తం క్లోజ్ చేస్తే పొంగిపోతుంది. కొంచెం గ్యాప్ ఇచ్చి చేసుకుంటే బాగుంటుంది. 2 మినిట్స్ 2-3 మినిట్స్ లోపు రైస్ అన్నం రెడీ అయిపోతుంది.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Like, share, subscribe my YouTube channel.
ఈ వీడియోని చూస్తున్నందుకు thanks.